నక్కపల్లిలో నూతన పోలీస్ స్టేషన్ భవనానికి హోంమంత్రి అనిత శంకుస్థాపన. నక్కపల్లిలో 2 కోట్ల 50 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న నూతన పోలీస్ స్టేషన్ భవనానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత శంకుస్థాపన, భూమి పూజ చేశారు. హెటెరో సంస్థ తమ కార్పొరేట్ సామాజిక బాధ్యత CSR నిధుల ద్వారా ఈ నిర్మాణానికి ఆర్థిక సహకారం అందిస్తుంది. ఈ నూతన భవనాల అత్యాధునిక సౌకర్యాలతో పాటు ప్రత్యేకంగా conference hall, traffic station, CC కెమెరాల కమాండ్ కంట్రోల్ రూమ్ వంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయనున్నారు. ఇది పోలీస్ శాఖ పనితీరును మరింత సమర్థవంతంగా చేయడంతో పాటు ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో తోడ్పడనుంది. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, అదనపు ఎస్పీ దేవప్రసాద్, నర్సీపట్నం డీఎస్పీ శ్రీ శ్రీనివాసరావు, హెటెరో సంస్థ ప్రతినిధులు, పోలీస్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సేవాద్రవిణమాయజంతహం మయ్యాశీరస్తు మయి దేవహూతిః.